మీ అక్క ఏంది అన్ని చేపలన్నీ బురకలే పడ్డాయి నాకు. ఇది burka, ఇది నవ్వింది, ఏ సెంటర్ పడ్డట్టుంది. సో ఇది నవ్వింది, ఇదేం గుచ్చుకోపో అప్పో నవ్వలేదు, ఇంకా నవ్వింది అనుకుంటానే. స్టీల్ గడ్డ ఉంది చూసినా, మొత్తం తీసింది, ఓల మీద పడిసింది. నీ అక్క రవ్వులు వచ్చా తీసుకుపోయిండు, burka తీసి పెట్టినావు. అవ్వా గీ చూస్తాను మొత్తం ఇంతంత పిల్ల విడిచిపెట్టాను. బరాబరే బరాబరేనే, వచ్చా రవ్వు తీసుకున్నావు దానికి న్యాయం. ఉత్త burka పిల్ల విడిచిపెట్టినావు, ఇది నేను తప్పు. సరే పోనీ మామూలు గెలిచిండు. ఏమంటలేమని ఏ చిన్న పిల్లలను చూసి ఆడాడుతారు వీళ్ళంతా, ఏం లేదు లేదు. ఏ ఓకే, కట్టి మీద వన్నే వల్లే అది తెలుసే కానీ, ఎందుకంటే ఇక్కడ నా ఊళ్ళో చూసి ఆ సాప అడేది కదా. ఈయనతో రెడ్డి ముండ కాడికైతే భూమంతా నాకెందుకు వాడాలని నీకు పడ్డట్టుంది. అబ్బా అబ్బని అబ్బా చూస్తావా టాపిక్ ఎట్లా తిప్పుతాను, డ్రైవర్ చేస్తాను ఇటు మాట్లాడితే. రాముడు సీత దగ్గరికి పోయిండు. వనవాసం వెళ్ళావా రామయ్య, నువ్వు ఎప్పుడు వస్తావయ్యా రామయ్య.
బాబాయ్ నా పెన్ను తీసుకపోయినా మళ్ళీ అవి ఇక చూస్తాను ఇక నాయ కన్యా అది ఎక్కడిది ఇక? ఏ నేను బండిలో దాచిపెట్టుకున్న పెన్ను అది. చేసినావు కానీ సాబుదానమే కేసరే. ఇది ఏంది గడ్డి
ఒకటి రెండు మూడు ఇగో నాలుగు కనవరు కావాలా?
కాని కాని అట కాని కాని బురకలు చల్లగా ఉన్నా. ఇగో పడ్డక్కడ 1 2 2 ఆగా. అరే ఆగా, అరే ఆగా, మంచిగా ఉన్నావు. ఇక్కడ 2 రెండు ఇంకా బాగా పడతాయి. అక్కడ ఒకటి ఉన్నట్టుంది.
అక్కడ నాలుగు. అమ్మ గీ బురగలు పడాయి బురగలు పడాయి నాకు ఈ ఈవుతలేవు. ఎవడు ముందెత్త చేసింది దీన్ని, నువ్వు ముందుకు తిరిగి నాకు కట్టె బలిసి పట్టుకొచ్చాను అనుకుంటున్నావు. మిమ్మల్ని కొట్టేటందుకే మీ లక్కిడి రాయాం, అది క్రికెట్ బ్యాట్ ఇప్పుడు మాకు. ఓకే, ఓ my God, సొర్రు ఉంటాను గలగలు గజ్జల సప్పులతోటి అగో సొర్రు ఉంటాను. దీని అమ్మ బూతల టైమింగు ఒకసారి కళ్ళల్లా చేయి ఏంటి పెట్టినామంటే ఎటు పోదు అట్లా అంటే ఆగుతుంది కానీ అది పెట్టండి అన్నట్టు. ఒకటి ఇంకా వస్తుంది ఫోన్ నీళ్ళైతే వాడకు. నిన్నటి కట్టిన పడ్డావు నాకేమో మళ్ళీ మళ్ళీ చూడరాదు ఇప్పుడు ఇది.
నీ యొక్క చేపలు అంటే ఏమనుకున్నావు? ఒకటి, రెండు, మూడు. నీ అక్క బాబాయ్, 1, 2, 3, 3, 4, 5, 6, 7, 7.
పడవి అక్క తల్లి ఈ సొటి ఇంకెన్నో వెళ్ళ మరి. యవ్వ 7 1 లెక్క. ఎన్ని కలలున్నా ఎన్ని కలలున్నా. 2 3 4 అయ్యో అయ్యో 5, ఇది 6 6 బెంచ్.
7. అనగనగా రాజు, రాజుకి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు ఎన్నో ఉన్నారు. రాజు ఎక్కడ ఇంకెండ అక్క, రాజు ఇంకెక్కడ ఉన్నాడో మరి వాడు ఇంకెంతమంది అంటాడు. ఒక కాడు ఏడైంది, మరి ఇంకొక కాడు. అబ్బా ఎన్ని కలలున్నా అబ్బా ఒక్కడి కాళ్ళు పడితే. చలో ఇవాళైతే కొంచెం చేపలు గట్టిగానే పడ్డాయి, మొత్తం అయ్యే బురకలే పడ్డాయి. తెప్పే పోతలేదు, కింద లోతు బాగా లేదు, కింద రాక్కపోతుంది. ఇటు ఇటు కూడా కింద ఉన్నాయి చేపలు. నాకు మొత్తం డ్యాన్స్ చేస్తాను ఇవాళ. అది తెప్పే పోదు కాబట్టి నేనే దొబ్బుకుంటా తీసుకుపోతాను. గడ్డి బాగా అయింది అలా. ఒకసారి చెప్పాలంటే మన చెట్లు అందరు మనుషులు అందరు వేరు, నేను ఒక్కడిని మిగిలిపోయినా. అలా ఎన్ని మాటలు అంటారు ఇలా తెలియదు, అయినా ఏమంటారు మనోళ్ళే. కానీ ఇక్కడ లోతుంది, సో మనం తెప్పెక్కచ్చు ఇక్కడ. విపరీతమైన బురకలతోటి అలా ఎంత లేదన్నా 70-80 కిలోలు కావాలి బురకలు. 70 కిలోలు ఖచ్చితంగా కావాలనుకుంటానా. ఓకే సత్తాంది అలా.
తిన్న మొత్తం అరిగిపోయింది. ఫోను బాగా ఇబ్బంది చేస్తుంది. ఏంటంటే your mobile temperature too high అని అంటుంది. వీడియో ఆన్ అవుతలేదు, కెమెరా ఆన్ అవుతలేదు, ఏం పని చేస్తలేదు.
కొన్ని కొన్ని చాలా మిస్ అయిపోయినాయి. ఒకటే దగ్గర 10 10 చేపలు పడ్డాయి. డుక్కర్లు, బురకలు. అది చూద్దాం అనుకున్నా ఒక్కటే ప్లేస్లో 10 పడ్డాయి. ఒకడ టైంకి అది ఫోన్ హ్యాండ్ ఇచ్చింది. సో మనం దానికి ఏం చేయలేం కాబట్టి బెటర్ లక్ నెక్స్ట్ టైం. ఏమైనా కెమెరా కొనుక్కోవాలి చిన్నది, పైసలు లేవు. గడ్డి అలా బాగా పడ్డది. ఇగో ఫుల్ సంచి ఫుల్ అయిపోయింది. ఇది ఎట్లా తీసుకుపోవాలన్నా అర్థమైతలేదు. ఈ చేపలు దొరికిన తర్వాత ఏ చిక్కంలో వాళ్ళని వేసుకొని పోదాం అనుకుంటాను, లేకపోతే నా దగ్గర ఇంకో చిక్కం ఉంది, అందులో వేసుకొని పోతా. టూ మచ్ రిస్క్ అబ్బా ఈరోజు.
ఈ డుక్కలు, ఇవి బురకలు కాకుండా వేరే ఇవి బురకలు, డుక్కలు, thalapia, పాప్లెట్, పిరంగు, ఇవన్నీ ఒకటే చేప పేర్లు. అంటే ఒక్కో ప్లేస్లో ఒక్కో రకంగా అని పిలుస్తారు. బురకలు అంటారు, dukkar అంటారు, thalapia. ఇక్కడ లోతు లేనట్టుంది, ఇప్పుడు పోతలేదు. దండం పెడతా పోవే. నా ఒక్కరి గురించి అందరు వెయిటింగ్ చేస్తారు బాబు. తెప్పలు ఇంకా ఒడ్డుకెక్కి లేదంటే ఏదో సంథింగ్ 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 జరుగుతుంది. అగో ఇది ఒక చిన్న పిట్టు ఉంది, గుడ్లు పెడుతున్నట్టు నాకు తెలిసి. ఆస్ట్రిచ్, హే బేబ్, కుక్క కూడా వేరే చేస్తానే. ఇంకా చెప్పాను, నా చెప్పింది పోతుందా పోదా? పోయే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే నాకు కొంచెం చేపలు కిందకున్నాయి. ఎక్కడ పోవాలి? నడుచుకుంటూ పోతే పోతా అనిపిస్తాను కానీ కింద అంత ముందు నాసున్నది, కోసుకపోతాను. ఉన్నాడు, నేనున్నా, నేనున్నా, అయిపోయిందా? ఇంకెవరైనా ఉన్నారా అంటాను. నేనున్నా అని చెప్తాను, వాళ్ళకి నోటైన వాళ్ళు. పోతే పోరి, చికెన్ చేపలు మొత్తం నాకే ఇచ్చిపెట్టి పోరి. మంచిదే కదా, ఇచ్చిపెట్టి పోతే మంచిగా మనమే తీసుకోవచ్చు. ఆశ కద్దుండాలంట ఇంకేమంటారు కదా. ఈ చెర్ల చేపలు బాగానే ఉన్నాయి, కానీ ఇది ముళ్ళ నాసే కాబట్టి చేప కొంచెం ఆగుతలేదు, పడతలేదు, పడుతుంది కానీ దీనికి కొంచెం పెద్ద సైజు వేయాలి. కొంచెం 2 నెంబర్ 3 నెంబర్ ఎత్తే పడ్డ చేప అటే ఆగుతుంది, చచ్చుకుంటా అన్నట్టు. నడవాలి మళ్ళీ. ఓ నాయన, ఇక్కడ తొక్కి ఉంది. ఇంకా తింటే
ఎట్లా ఇట్లా వాడా? ఇట్లా తవ్వుందా? ఎట్లా వాడే తవ్వుందాడా? మనకు తెలియదు. మా బాబాయ్ అక్కడి నుంచి చెప్తాడు. మరి తవ్వు ఎట్లుందో తెలియదు. నీ అవ్వ ఫోన్ ఎందుకు చింపుతారు? నీ అవ్వ ఉన్నది ఒక్క ఫోన్, ఏంటి దడితే నాకు లేని ఫోన్ కోసం. అవ్వ నీ కాలువ ఎట్లా పడిందబ్బా నాకు తెలియదు.
బాబాయ్ కాలు ఎట్లా పడిందో నాకు అర్థం కాలేదు. బా కింద ముందు నాకుందో నాయన. నీ బాబు కాలు ఎట్లా ఉంది? కాలువ ప్లీజ్ ఎట్లా పడిందా? ఈ గడ్డ ఉంది కదా, మనం అవతలికి పోవాలి, అవతలి నీళ్ళకి పోవాలి. కానీ కాలు ఎట్లా పడిందో అర్థం కాలేదు. ఎవరో మంచి అయినా ఒకటి మంచి కాలువ దొరకాలి, అవతల పడాలి. అమ్మా ఇదే ఉన్నట్టుంది. అక్క బరబ్బర్ తిట్ట పోయేంత మందం ఉన్నది.
లొల్లి పెట్టుకుంటారు. ప్రపంచంలో ఎక్కడ లొల్లి కాదు కానీ ఓన్లీ చేపలు పట్టే కానీ చికెన్ కాడ ఎప్పుడు లొల్లి కాదు, మటన్ కాడ ఎప్పుడు లొల్లి కాదు, చేపల కాడ ఉన్నంత లొల్లి వేరే ఏడు ఉండదు. తిట్టుకోరి. లోతు ఎప్పుడు ఎక్కిపోయింది బెటర్ అనిపిస్తాను నాకు. ఎందుకంటే ముందు జాగ్రత్త. అదా నాకు ఒక్కటే ఉన్నది. పాపం భయపడతారు ఇది మోస్తాను, ఎందుకంటే గడ్డ హైట్ ఉంది కదా. సీరియస్ చేయాలంటే మామూలు కానీ కొంచెం హైట్ ఉంది పట్టి. పాపం ఇలా వాడి పరిస్థితి ఏంటంటే మంచి కోట అంటే నిద్ర పట్టది. మంచి కోట ఖచ్చితంగా చేయాలి, అప్పుడైతే వాళ్ళ ప్రశాంతంగా నిద్ర పడుతుంది. లేదంటే నడుము ఒక్క సాగు మంచిగా అన్నా నేను అనుకున్నా. పోవే పోతలేదు తిట్టే మనకి ఎన్ని తీయాలి తప్ప. లోతు లేదా, నీళ్ళు బాగా గరం ఉన్నాయి. అబ్బా కింద చేపలు కావాలి అలా. కింద చేపలు అయితే ఏం చెయ్యా, కింద చేపలు కాకపోతే అర్థం ఏం చెయ్యా. కొన్ని నాకు లోతు లేదు, అటువంటి లోతు ఉంది. నీళ్ళు మాత్రం కొద్దిగా చల్లలేదు పట్టణ దగ్గర ఉంది. చికెన్ కట్టేసారు. నాకు పెద్ద చేప ఉంది కింద కట్టేసారు. ఒకటి రెండు ఇంకా బాగానే ఉన్నాయి కింద చేపలు కట్టేసారా. ఇప్పుడు నాకు టాస్క్ ఏంటంటే చేపలు ఎట్లా.
అలా బాగాలేవు కానీ ఆ దగ్గర కానీ పడదాం, గుంజు పడదాం.
ఇది చాలు.
పట్టుకో.
రాను రాను రా రాను.
ఇంకో దాంట్లో వరే, ఇంకో దాంట్లో వరే, ఇంకో పట్టుకుపోతారు.
ఇంకో దాంట్లో
నువ్వు వేస్తూనే ఉండి మీరు పట్టుకుపోతారు. మెల్లగా ఎత్తే.
ఏమవుతుంది?
సంచులలో
జోకి పోరా.
నేను చెప్పిన పేరు చెప్పిన.
ఇంకోటి.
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 కుక్క బచ్చవాడ పని.
చేపలు ఇద్దాం, నువ్వు షాక్ అయ్యివే. గడ్డి చల్లకుండా మమ్మల్ని గడ్డి ముంచింది, మిమ్మల్ని గడ్డి ముంచింది. వేరే ముచ్చట లేదు.
చిన్న చిన్న కలవని అదే అది మరి.
పోతా.
తెర్రా, ఇంకా తెర్రా ట్రైలు.
పట్టుకో.
ఓయా జగన్ పట్టుకరా.
తీసుకపో లేవంటావా?
లేవైరా, అవి గుర్తుగానే ఉన్నాయి కానీ.
అత్త రాగలే వాళ్ళకి ఎందుకు లేదు. బుక్కాట అయిపోయా.
ఎట్లా రెండు ఊర్లో పోతా ఎట్లా?
ఏ ఒక్కూరే.
మరి బుక్కులు రెండు రెండు.
ఇది చిల్లరకు అదో మీ కాంట చేటు కాంట కన్నా.